రష్యా, ఉక్రెయిన్ మధ్య జరుగుతోన్న యుద్ధం అణుయుద్ధంగా మారే ప్రమాదం కనిపిస్తోంది. దీర్ఘశ్రేణి క్షిపణులను రష్యా భూభాగంపైకి ప్రయోగించేందుకు ఉక్రెయిన్కు అనుమతిస్తూ అమెరికా తీసుకున్న నిర్ణయం ప్రస్తుతం పరిస్థితులను మరింత సంక్షోభంలోకి నెట్టాయి. అమెరికా నిర్ణయంతో గుర్రుగా ఉన్న రష్యా తమ అణు సిద్ధాంతాలను సవరించింది. ఈ మేరకు కొత్త అణు సిద్ధాంతాలకు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆమోదం తెలిపారు. ఈ నేపథ్యంలో రష్యా ఏ క్షణమైనా అణ్వాయుధాలను ప్రయోగించే అవకాశం ఉందనే భయాందోళనలు నెలకొన్నాయి.
రెండున్నరేళ్లుగా రష్యా, ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధం అణుయుద్ధంగా మారే ప్రమాదం కనిపిస్తోంది. ఉక్రెయిన్తో యుద్ధం మొదలై 1000 రోజులైన సందర్భంగా కొత్త అణు సిద్ధాంతాలపై పుతిన్ సంతకం చేశారు. దీర్ఘశ్రేణి క్షిపణులను రష్యా భూభాగంపైకి ప్రయోగించేందుకు ఉక్రెయిన్కు అనుమతిస్తూ అమెరికా తీసుకున్న నిర్ణయం కారణంగానే రష్యా తమ అణు సిద్ధాంతాలను సవరించినట్లు తెలుస్తోంది. సవరించిన దాని ప్రకారం అణుశక్తి కలిగిన దేశం మద్దతుతో ఏ దేశమైనా రష్యాపై దాడి చేస్తే ఆ దాడిని ఉమ్మడి దాడిగా పరిగణించవచ్చు. తమపై భారీ వైమానిక దాడి జరిగితే రష్యా అణ్వాయుధాలను ప్రయోగించేందుకు తాజా నిబంధనలు మార్గం సుగమం చేస్తాయి. రష్యా తాజా చర్యతో ప్రపంచవ్యాప్తంగా భయాందోళనలు నెలకొన్నాయి. పరిస్థితులు మరింత దిగజారితే అణుయుద్ధానికి దారితీసే అవకాశం ఉందని ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నాయి. ప్రస్తుతం రష్యా వద్ద 5500కు పైగా అణ్వాయుధాలు ఉన్నట్లు ఇప్పటికే అనేక నివేదికలు వెల్లడించాయి. మరోవైపు తమపై జరుగుతున్న దాడుల నుంచి తమ ప్రజలను కాపాడేందుకు రష్యా భారీ సంఖ్యలో రేడియేషన్ నిరోధక మొబైల్ బాంబు షెల్టర్లను నిర్మిస్తోంది. KUBM పేరుతో పెద్ద సంఖ్యలో వీటి నిర్మాణాలను ప్రారంభించినట్లు రష్యా అత్యవసర మంత్రిత్వ శాఖ పరిశోధనా సంస్థ తెలిపింది. మానవ దాడులు, రేడియేషన్, పాక్ వేవ్లతో సహా ప్రకృతి వైపరీత్యాల నుంచి తమ ప్రజలను రక్షించేందుకు వీటిని నిర్మిస్తున్నట్లు వెల్లడించింది. ఇవి కంటైనర్లా ఉంటాయని చెప్పింది. ఇవి రేడియేషన్, బాంబు దాడులు, మంటల నుంచి కొంతమేర రక్షణ ఇవ్వగలవని వెల్లడించింది. మంచు ఎక్కువగా ఉండే రష్యా ఉత్తర ప్రాంతాల్లో వీటిని మోహరించవచ్చని తెలిపింది. ఒక్కో షెల్టర్లో దాదాపు 54 మంది తలదాచుకోవచ్చని వివరించింది. రష్యాపై దీర్ఘశ్రేణి ఆయుధాలతో దాడులు చేసేందుకు ఉక్రెయిన్కు అమెరికా అనుమతి ఇవ్వడం నాటో కూటమి దేశాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. యుద్ధం ముంచుకొస్తే ఏం చేయాలన్న అంశంపై కొన్ని దేశాలు తమ ప్రజలకు సూచనలు జారీ చేస్తున్నాయి. ఈ మేరకు స్వీడన్, ఫిన్లాండ్, నార్వే దేశాలు లక్షల కొద్దీ బుక్లెట్లను పంచిపెట్టాయి. యుద్ధాల వేళ కమ్యూనికేషన్లు దెబ్బతిన్నప్పుడు, విద్యుత్ సరఫరా ఆగిపోయిన వేళ ఎలా స్పందించాలనే అంశాలు ఇందులో ఉన్నాయి. మంచినీటి సీసాలు, స్టేషనరీ, ఆహార పదార్థాలను నిల్వ ఉంచుకోవడంపై సూచనలు చేశాయి. యుద్ధ సమయంలో ప్రజలు తమను తాము ఎలా కాపాడుకోవాలన్న విషయాలు దీనిలో స్పష్టంగా ఉన్నాయి. పిల్లల పేరెంట్స్, సంరక్షకులు ఖచ్చితంగా డైపర్స్, ఔషధాలు, చిన్నారుల కోసం ఆహార నిల్వలను ఉంచుకోవాలని సూచించాయి.